ఆత్మహత్యే శరణ్యం అనుకున్న ఈ కుటుంబంలో ఆనందాలు నిండాయంటే దానికి ఒకే ఒక్క కారణం BRS party Medak MP అభ్యర్థి వెంకట్రామరెడ్డి. 2016లో ఆయన కలెక్టర్గా పనిచేస్తున్న కాలంలో ప్రజావాణి కార్యక్రమంలో ఆయనకు అర్జీ అందింది. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఇంటద్ది కట్టలేక, పిల్లల్ని చదివించుకోలేక ఆత్మహత్యే మాకు శరణ్యమంటూ ఆదుకోవాలంటూ తిరుమల అనే మహిళ అందులో రాసింది. ఆ అర్జీ చదివిన వెంకట్రామరెడ్డి స్పందించి ఆమెకు కబురు పెట్టించారు. జీవితంలో సమస్యలు ఎదురైతే ఆత్మహత్య ఒక్కటే పరిష్కారం కాదంటూ ఆమెలో ధైర్యాన్ని నింపారు. ఒక కుటుంబ సభ్యునిలా నేనున్నాననే భరోసాను కల్పించి తక్షణ సహాయం అందించడంతో పాటు వారు స్వయం ఉపాధి పొందే విధంగా బ్యాంకు ద్వారా కొంత రుణాన్ని ఇప్పించి బ్రతుకు పట్ల భరోసాను కల్పించారు. ఒక సామాన్య కుటుంబంలో పిల్లలు ఉన్నతంగా చదువుకుంటే వారి కుటుంబ పరిస్థితి మొత్తం మారుతుంది. అందుకే తిరుమల పిల్లల్ని చదివించే బాధ్యతను కూడా తీసుకున్నారు వెంకట్రామరెడ్డి.
పెద్ద అమ్మాయి పాలిసెట్ చేసింది. ఓకే అయిపోయినాక మళ్ళీ బీటెక్ చేస్తా అంటే ఎక్కడనే ఇష్టం ఉన్న కాడ చేయమ్మా అని చెప్పింది. ఎక్కడన్నా జాయిన్ చేస్తా ఇక్కడ అంటే ఇందూరులో చేయమంటే ఆల్రెడీ ఇందూరులో పాలిటెక్నిక్ చేసింది అన్నట్టు. 3 ఇయర్స్ చేసిన తర్వాత నేను అటానమస్ కాలేజ్ చేస్తా అంటే ఓకే అమ్మా అని 2.5 లక్షలు రాసి ఇచ్చింది అమ్మాయి. చిన్నమ్మాయి ఇక్కడనే ఇంటర్ డిగ్రీ చేసింది. చిన్నమ్మాయి ఇక్కడనే IT hub లో కూడా అమ్మాయికి జాబ్ వచ్చేసింది.
కలెక్టర్గా ఉన్నప్పుడే తిరుమల లాంటి ఎందరికో కుటుంబ సభ్యుడిలా అండగా నిలబడ్డ వెంకట్రామరెడ్డి BRS party నుండి మెదక్ ఎంపీగా గెలిపిస్తే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ప్రతి కుటుంబంలో పిల్లల చదువు బాధ్యతను తాను తీసుకుంటానంటూ మాటిచ్చారు. దానికోసం తన కుటుంబ ఆస్తి నుండి 100 కోట్ల రూపాయలు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా ఖర్చు చేయబోతున్నారు. వెంకట్రామరెడ్డి మాటిచ్చి మోసం చేసే వ్యక్తి కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే వ్యక్తి. ఆయన వ్యక్తిత్వానికి ఉదాహరణ, ఆయన సాయానికి ఫలితమే ఈ కుటుంబంలో ఉన్న ఆనందం.
సార్ ఇప్పుడు ఎంపీగా నిలబడ్డాడు. బీఆర్ఎస్ అభ్యర్థిగా భారీ మెజార్టీ తోటి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా ఫ్యామిలీ. సార్ లోక్సభలో అడుగు పెట్టాలి, మేము చూడాలి. మనస్ఫూర్తిగా భారీ మెజార్టీ తోటి గెలవాలి సార్.